వ్యవస్థ కానివ్వండి, రెవెన్యూ వ్యవస్థ కానివ్వండి, భారతదేశంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉన్న విషయం ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అధికార ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రావటానికి చాలా ఉత్సాహం చూపిస్తారు. ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో, ఏ స్టేట్లోకి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటారో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటారు. అటువంటి యంత్రాంగాన్ని అవకాశం వచ్చినప్పుడల్లా కించపరుస్తూ, అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళ మీద తిట్లు దండకం చేస్తూ, లేకపోతే మీ సంగతి చూస్తానని చెప్పేసి బెదిరించే ధోరణిలో మాట్లాడతాం. అది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అంటే మాజీ ముఖ్యమంత్రికి తగదని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదో ఒక డిఎస్పీ గారు కాల్ చేస్తాను అని ఏదో ఎస్ కలుస్తారు కూడా. ఒక చోట ఒక సిట్యుయేషన్ని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మారే సిట్యుయేషన్ని కంట్రోల్ చేయడం కోసం ఎయిర్లో కూడా ఫైర్ చేస్తారు. కాలుస్తానే అంటే ఏంటి, కాలుస్తూ కూడా చూపిస్తారు. ఎందుకంటే అక్కడ ప్రజల్లో ఎవరైతే దౌర్జన్యం చేయాలని చెప్పేసి మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాలు చేశారో దాని గురించి అక్కడ పోలీసులందరికీ అవగాహన ఉంది కాబట్టి, మీ పరిస్థితి వారికి తెలుసు కాబట్టి బెదిరించారు. ఎస్, బెదిరించరా మీదకి పోలీసుల మీద ఎదురు తిరిగితేనో, లేకపోతే అక్కడ లా అండ్ ఆర్డర్ని చెడగొడతానికి ప్రయత్నం చేస్తేనో, లేకపోతే విధ్వంసాన్ని సృష్టిస్తానికి ప్రయత్నం చేస్తే తిట్టరా పోలీసులు? ఫైర్ కూడా చేస్తారు అవసరమైతే. సో దాన్ని చూపించి ఏదో పోలీస్ యంత్రాంగాన్ని మనం కించపరిచినట్టు మాట్లాడతాం, అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను. పోలీస్ యంత్రాంగం అన్ని వ్యవస్థలు కూడా చక్కగా పనిచేసినాయి. అందుకనే అంత మెజారిటీ ఇచ్చి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించారని చెప్పేసి మనం చేస్తాను. 30 సంవత్సరాల తర్వాత ఒంటిమిట్టలో కానివ్వండి, అదేవిధంగా పులివెందుల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ గెలవటం మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కూటమి జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా సంతోషించదగ్గ విషయం. ఇది మా ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ఈ రాష్ట్రంలోని ప్రజలకు ఉన్న అభిప్రాయం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను.
Next why not Pulivendula అని మీరు అంటారు?
మేము అటువంటి అనమండి. మేము ఏ పాలసీ తీసుకురావాలా, ఎలక్ట్రానిక్ పాలసీ తీసుకురావాలా, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తీసుకురావాలా, లేకపోతే అగ్రికల్చర్లో టెక్నాలజీని తీసుకొచ్చే పాలసీ తీసుకురావాలా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎటువంటి పాలసీలు తీసుకురావాలా దాటి గురించి మాట్లాడుతుంది తప్పితే why not Pulivendula, why not కార్యకర్తలు ఏమన్నా మాట్లాడితే మాట్లాడతారు, అంతేగాని ఆయనకి మళ్ళీ why not 175 అని చెప్పేసి మా నాయకుడు అట్లా మాట్లాడతాడని నేను అనుకుంటలేదు.
అంటే కుప్పం మున్సిపాలిటీ ఓటమికి దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్నట్లుగా భావిస్తున్నారు.
అదే ప్రజాస్వామ్యంలో ప్రతీకారం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ప్రతీకారం, కారం వీటికి స్థానం లేదని చెప్పేసి మనం చేస్తామని నేను. మమకారం ఒకటే ఉంటుంది, ఎస్ మిత్రుడు చెప్పినట్లు. సో ప్రజల మీద ప్రేమ తప్పితే, ప్రజల మీద మమకారం తప్పితే వేరేది ఏముండదు. మీరు మీరు చేసే పనులు బట్టి, మేము చేసే పనులు బట్టి, అధికార పక్షం ప్రతిపక్షాలు చేసే పనులను బట్టి ప్రజల తీర్పు ఉంటుంది అనేది ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ అని చెప్పేసి మనం చేస్తాం.
సార్, మీరు మాట్లాడితే 30 ఏళ్ళ తర్వాత గెలిచారంటున్నారు. 1996 నుంచి 2004 దాకా మీరే అధికారంలో ఉన్నారు. 2014 నుంచి 19 దాకా మీరే అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు ఎందుకు అప్పుడు మీరే అధికారంలో ఉన్నారు?
అప్పుడు గెలవలా, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు ఉండేవారు అనుకుంటా.
కుప్పం మీద గెలవాలి ఏకంగా.
అప్పుడు గెలవలా, 30 సంవత్సరాల నుంచి గెలవాలి, ఇప్పుడు గెలిచాం. మీరు ఎటువంటి దౌర్జన్యాలు చేసి తెలుగుదేశం పార్టీని రానిలేదో ఈసారి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి కాబట్టి గెలిచామని చెప్తున్నాను. ఇన్ని రోజులు మీరు దౌర్జన్యాలు చేసి తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు లేకోకుండా, తెలుగుదేశం పార్టీ ఓటర్లు రానికోకుండా బెదిరించి భయభ్రాంతులు చేసి గెలిచేవాళ్ళు కాబట్టి మేము గెలలేకపోయాం. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది కాబట్టి మేము గెలిచాం.
ప్రజాస్వామ్యం అంటే ఇలా ఉంటుందని చూపించారు.
ప్రజాస్వామ్యం ప్రజలకి తెలుసు, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంటుందో ప్రజలు చెప్తారు. మీరు నేను ఇక్కడ కూర్చుని కాదు కదా ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందని చెప్పేది.
కాదు కాదు,
చూపించారు.
ప్రజాస్వామ్యం చూశారు వాళ్ళు.
డిసైడ్ వచ్చారు.
ఇప్పుడు ఇది ఓటు, ఇది తార్కాణం. 30 సంవత్సరాల తర్వాత నేను ఓటు వేసాను అని చెప్పేసి ఏదైతే ఒక ఓటరు తన
లేదు.
అందరికీ దండాలు, అందరికీ దండాలు.
మనోభావాన్ని సంతోషంగా
అంటే
అందరికీ దండాలు, మీకు కూడా దండాలే, ఎందుకంటే మీరు ఇప్పుడు దాకా సపోర్ట్ చేసినట్లేరు.
సార్ ఓట్ సార్ సార్ ఓటేమని కాళ్ళు పట్టుకున్నారు పోలీసులకు, ఓటేని కలవ చేయమని, అది ఏదో ఓటేని కలవ చేయమని పోలీసులు.
ఏది? అవునండి, ఓటర్ కానోడు ఓటేయమంటే ఏమీ లేదేమో, నేనైతే చూడలే, మీరు చూశారేమో. నేను బ్యాలెట్ బూత్లో నేను చూసింది ఇది.
ఆయన కూర్చొని డిసైడ్ అయిపోయాడు.
ఇప్పుడు అక్కడ ఎంత దౌర్జన్యం అంటే తెలుసా, వైసీపీ నాయకుడు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు, 75-80% ఏమో బలహీన వర్గాలు, ఒక 10% ఉన్న వైసీపీ నాయకులు వీళ్ళని ఏ విధంగా బెదిరిస్తారనేది వాళ్ళు చెబితే చాలా బాధాకరం వేసింది.
అవసరమైతే కాళ్ళు పట్టుకొని వెళ్ళిపో అన్నాడు, అక్కడే అయిపోయింది. కాళ్ళు
ఎందుకంటే మనం ఇక్కడ అటువంటి పరిస్థితులు మనం చూడం. పొలాల్లో వాళ్ళకి ఇష్టం లేకపోతే పొలాన్ని గోడ గోడ కట్టించేస్తారు ఇంకొకరితో కలిసి. ఆ గోడ తగాదా తీస్తానికి రోజు వాళ్ళ చుట్టూతో తిరగాలి. సో ఇటువంటి అన్నిటి కూడా రియాక్షను నిన్నటి ఎన్నికని చెప్పేసి మనం చేస్తాం.
సార్, రాహుల్ గాంధీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి ముగ్గురు హాట్ లైన్లో రోజు మాట్లాడుకుంటారు.
ఆయన చూశారా వినారా?
ఆయన.
ఆయనకేమన్నా ట్యాపింగ్ ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా? ఆయన దగ్గర ట్యాపింగ్ అలవాటు ఉంది కాబట్టి ఇప్పుడు ట్యాప్ చేశాడో నాకు తెలియదు. మరి అటువంటి అయితే మాట్లాడరు. మరి చంద్రబాబు నాయుడు గారు అటువంటి హాట్ లైన్లో మాట్లాడే అలవాటు అవసరం కూడా లేదు. మేము ఏది చేసినా కూడా ఫ్రెండ్షిప్ చేసినా లేకపోతే కూటమి ఉన్నా కూటమి ధర్మాల్ని నిర్వర్తిస్తూ చక్కగా మేము వెళ్తాం.
Heart line,
ఎన్డీఏ
heart line sir.
పోలీసులు పచ్చ చొక్కాలు చేసుకొని డ్యూటీలు చేస్తున్నారు.
పచ్చచొక్క మీరు ఎక్కడైనా చూస్తే చెప్పండి, పలానా వ్యక్తి పచ్చొక్క వేసుకున్నాడని చెప్పండి. మీరు పోలీసు ఎవరైనా సరే పచ్చొక్క వేసుకుని ఎక్కడ మీ ఫోటోల్లో దొరికితే ఇదిగోండి ఈ పోలీస్ ఆఫీసరు పచ్చొక్క వేసుకున్నాడని చూపించండి. మీకు మీరేదో ఊహించేసుకుని పచ్చ చొక్కాలనో లేకపోతే అప్రజాస్వామ్యనో ప్రజాస్వామ్యం.